మనం గతంలో చూసాము అండ్ ఇప్పుడు కూడా చూసాం. ఏంటంటే మన సైడ్ ఉన్నటువంటి ఆర్మీలో పర్సన్ చనిపోవడం.
హ్మ్.
ఇది కామన్‌గా జరుగుతుంటది. ఏ దేశానికి యుద్ధం జరిగినా కూడా ప ఇతర దేశంలో ఉన్న ఆ ఆర్మీ గాని, మన దేశంలో ఉన్న ఆర్మీ గాని ఎవరో ఒకరు అలా చనిపోవడం జరుగుతది.
హ్మ్.
సో, రీసెంట్‌గా మనకు ఆపరేషన్ సింధూర్‌లో భాగంగా మనం చేపట్టిన తర్వాత సత్యసాయి జిల్లాకి మురళీ నాయక్ ఆర్మీ జవాన్ చనిపోవడం జరిగింది.
అవును.
సో, అక్కడున్న వాళ్ళ ప పేరెంట్స్ పరిస్థితి ఏంటి? ఆహ్, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? అండ్ పరిస్థితి ఏంటి? ఎలా ఉంది మేడం?
పాపం చనిపోయాడు అబ్బాయి. తల్లిదండ్రులకి తీరని లోటండి. అది మనం ఏదో మాటల్లో చెప్పుకుంటే పోయే బాధ కాదు. వాళ్ళకి ఒకే ఒక్క సంతానం ఆ అబ్బాయి. మరి ఆ అబ్బాయికి ఆర్మీలో జాయిన్ అవ్వడం అంటే ఇష్టం.
హ్మ్.
మరి పిల్లలకి ఇష్టమైనది తల్లిదండ్రులు ఒప్పుకుంటే పర్యవసానాలు గుడ్డా, బ్యాడా అనేది నిర్ణయించలేం మనం. కాబట్టి అబ్బాయి కోరుకున్నాడు వెళ్ళని అని చెప్పి పంపించారు. అంటే దేశ ఆహ్, దేశం కోసం వెళ్ళడం అనేది చాలా గ్రేట్.
హ్మ్.
అలాగే అతను చెప్పేవాడట. ఏమనంటే, నేను దేశం కోసం ప్రాణాలైనా ఇస్తాను. నాకు యుద్ధంలో మరణించడం నాకిష్టమే అని అనేవాడట.
అయ్యో!
అంటే అతనికి అంత దేశభక్తి.
హ్మ్.
ఇప్పుడు మనం ఆహ్, ఒక సింగ్ ఈవిడ ఉన్నారు కదా! లేడీ పైలట్. ఆవిడ కూడా ఉంటే ఉంటాను, లేకపోతే లేదు. నేను ఆర్మీకెళ్ళాల్సిందే అని చెప్పి వెళ్ళారంట ఆవిడ గూడా.
హ్మ్.
ఇప్పుడు మనం ఎవరి గురించి ఏదో చెప్పుకుంటున్నామో ఒక లేడీ పైలట్ గురించి.
ఆ!
అలా కొంతమంది ఉంటారు. ప్రాణాలు పోయినా పర్వాలేదు, నేను ఆర్మీకెళ్తాను. ఆహ్, నాకు దేశభక్తి ప్రకటించుకుంటాను అనేవాళ్ళు ఉన్నారు. చాలామంది ఉన్నారు. లేకపోతే మరి ఈ ఆర్మీలో ఇంతమంది ఎలా హ్మ్, మరి అపాయింట్ అవుతారు, రిక్రూట్ అవుతారు చెప్పండి? మరి దేశానికి సేవ చేసేవాళ్ళు లేకపోతే మరి దేశం ఏమైపోతుంది కదా! సో, ఈ ఈ అబ్బాయి కూడా అలాగే వెళ్ళాడు. ఇతను మనకి ఆ మధ్య ఉద్యోగాలు సరిగ్గా లేకపోతే, అంటే అన్‌ఎంప్లాయ్‌మెంట్‌ని మనం ఆహ్, ఆహ్, ఫిల్ చేయడం కోసం అగ్నివీర్ అని చెప్పి అది నాలుగు సంవత్సరాల రిక్రూట్‌మెంట్.
హ్మ్. హ్మ్.
అంటే ఆహ్, టెంపరరీ జాబ్స్ ఫోర్ ఇయర్స్ మాత్రం పనిచేయడం. తర్వాత వాళ్ళకి రిటైర్మెంట్ ఇస్తారు.
హ్మ్.
ఆహ్, తర్వా వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ థౌజండ్స్ పెన్షన్ కూడా ఇచ్చే ఏర్పాటు. ఎందుకంటే ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ మేము ఏం చేయాలి అనే ప్రశ్న వచ్చినప్పుడు గవర్నమెంట్ వాళ్ళకి ఒక ఫిఫ్టీన్ థౌజండ్ మేము మీకు పెన్షన్ కూడా ఇస్తాము. బట్ ఫోర్ ఇయర్స్ మాత్రం మీరు జాబ్‌లో ఉంటారు అని చెప్పి అగ్నివీర్ అంటే ఏంటంటే మంచి ఫైర్ అనమాట.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఆహ్, అంత అంత ఫైర్ ఉన్న వాళ్ళని అందులోకి అపాయింట్ చేసుకున్నారు. అర్థమైందా ఇప్పుడు? ఈ అబ్బాయి నేను యుద్ధంలోకి ఆహ్, ఆర్మీలో జాయిన్ అవుతాను, ప్రాణం పోయినా నాకు పర్వాలేదు అంటే ఆ ఫైర్ ఉంది అబ్బాయిలో. అలాంటి ఫైర్ ఉన్న వాళ్ళని అపాయింట్ చేసుకున్నారు. అందరూ కూడా మాక్సిమం సిక్స్ ఫీట్.
హ్మ్.
అంత హైట్ ఉన్న వాళ్ళని, ఆ ఫైర్ ఉన్న వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు. ఫోర్ ఇయర్స్ జాబ్. అదే ఈ అబ్బాయిని మురళీ నాయక్ అనే అతన్ని కూడా అతను కూడా అందులో సెలెక్ట్ అయ్యాడు, వెళ్ళాడు. టూ థౌజండ్ ట్వంటీ టూలో అనుకుంటా. అయితే రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడో సంవత్సరం చేసుకుంటున్నాడు జాబు. కానీ చూడండి, మనం ఏదనుకుంటాం అదే జరుగుతుంది అని ఒక్కొక్కసారి ఎన్నో ఎన్నోసార్లు ప్రూవ్ అవుతూనే ఉంటుంది.
అవును.
ఈ అబ్బాయి దేశం కోసం అంత ఇష్టంగా అంత ఇదిగా జాబ్లో జాయిన్ అయ్యి, అతను ఇప్పుడు పంజాబ్లో ఉన్నాను నీ కొద్ది రోజులు కాశ్మీరు వేస్తారని నాకేం తెలీదు, నేను పంజాబ్లో ఉన్నాను అని కూడా చెప్పాడంట. కానీ మళ్ళీ డ్యూటీస్ అన్న తర్వాత ఎలా ఉంటాయంటే అప్పటికప్పుడు మూవ్ చేస్తారు. ఇప్పుడు వన్ అవర్లో మీరు ఒక టూ అవర్స్లో బయలుదేరి అక్కడికి వెళ్ళాల్సిందే అంటే వెళ్ళిపోవాలి. సో అతను అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ పంజాబ్ నుంచి కాశ్మీర్ వెళ్ళటం జరిగింది. సో అక్కడ యుద్ధం అనేది జరుగుతుంది. ఈ విషయం తల్లిదండ్రులకు కూడా తెలీదు తెలీదు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక ఆపరేషన్ అనేది జ చేయటం జరిగింది. అందులో ఎదురుకాల్పుల్లో ఈ అబ్బాయి ప్రాణం కోల్పోవటం అనేది జరిగింది. అంటే ఇది ఆ అబ్బాయి కోరిక నెరవేరింది అని చెప్పాలా, తల్లిదండ్రుల పాలిట ఇది దురదృష్టం అని చెప్పాలా? మరి అతను కోరుకున్నందుకు అటువంటి జాబ్లో జాయిన్ అయ్యాడు, జాయిన్ అయినందుకు దేశమాత కోసం ప్రాణాలు అర్పించాడు అని గొప్పగా చెప్పాలా అనేది మనం తేల్చి చెప్పలేని విషయం. ఎందుకంటే ఇటు తల్లిదండ్రులకి ఎంతో బాధ కలిగిన విషయం, దేశానికి ఎంతో గర్వించదగ్గ విషయం, ఇటు ఆ అబ్బాయికి ఎంతో ఇష్టమైన కోరిక నెరవేరి ఆయన తన ఆత్మ చాలా తృప్తిగా శాంతిగా కూడా ఉండి ఉంటుంది.
అవును.
కాబట్టి అతను దేశం కోసం చాలా త్యాగం చేశాడనే చెప్పాలి. అంత చిన్న వయసులో, అతనికి ఇంకా ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల అబ్బాయి. అంటే దేశానికి కావాల్సింది ఇంత ఫైర్ ఉన్న దేశభక్తులు, యూత్. ఇప్పుడు స్వామి వివేకానంద చెప్తారు, దేశం యొక్క నవభారత నిర్మాణము ఈ యూత్ భుజాల మీదనే ఉంది అని. కాబట్టి యూత్ అనుకుంటే దేశం కోసం ఏదైనా చేయొచ్చు. నవ నవభారత నిర్మాణం, నవ సమాజ నిర్మాణం, ఇంకా ఏదైనా చెప్పుకోవచ్చు. ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా యూత్ భుజాల మీదే ఉంది. ఇలా గనక దేశభక్తి అందరిలోనే ఉంటే ఎవరు కూడా దేశం దాటి మన దేశంలోకి రాలేరు అసలు. ఇప్పుడు ఇతను కూడా ఎదురుకాల్పులు జరగబట్టి, ఇప్పుడు మీరు అన్నట్టు అటు జరగచ్చు ప్రాణ నష్టం, ఇటు జరగచ్చు.
అవును.
కానీ తెగింపు అనేది, ఒక ధైర్యం అనేది, ఒక ఇష్టం అనేది, ఒక త్యాగం అనేది పర్సన్లో ఉండాలి. అది ఫైర్. సో ఇతను నిజంగా దేశం కోసం ప్రాణాలు అర్పించినందుకు అందరం కూడా మన నివాళులు అర్పించాల్సిందే. ఆ తల్లిదండ్రుల బాధ మనం తీర్చలేనిది. ఈ ఈ కెమెరా ముఖంగానే వాళ్ళకి మనము ఆ అబ్బాయి తరఫున సంతాపం ప్రకటిస్తున్నాము. మనం ఆ లోటు ఎవరము కూడా తీర్చలేనిది. దేశం కోసం ఒక మంచి పౌరుణ్ణి ఆ తల్లిదండ్రులు కని ఇచ్చినందుకు ఆ తల్లిదండ్రులకి మనందరం కూడా సదా కృతజ్ఞత తెలుపుకోవాల్సిందే. చాలా చాలా బాధ కలుగుతుంది. ఆ అబ్బాయి ఉంటే, ఇలాంటి వాళ్ళు ఇంకా ఉంటే, ఎప్పటికే ఉంటే దేశం ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును.
ఇలాంటి వాళ్ళు అసువులు బాయకూడదు, ఉండాలి వీళ్ళు.
అవును.
కానీ దురదృష్టం కాబట్టి మనం ఏమీ చేయలేం, బాధపడటం తప్పే.
ఆత్మకు కూడా శాంతి చేకూరాలని కోరుకుందాం.
శాంతి చేకూర.
Okay. Thank you madam. Lady officers గురించి మేడం.
హ్మ్. <chuckles> మొత్తం యుద్ధమే ఈరోజు.